జిల్లా కలెక్టర్ల పరిపాలనా విధానాన్ని ఎప్పుడు ప్రవేశపెట్టారు? 1794. దత్తమండలాలకు ప్రధాన కలెక్టర్ ఎవరు? Thomas Munro. Chittoor జిల్లా ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1911. 1927లో ఆంధ్ర మహాసభ సమావేశం ఎక్కడ జరిగింది? నంద్యాలలో. 1927 నంద్యాల సభకు అధ్యక్షత వహించింది ఎవరు? సర్వేపల్లి రాధాకృష్ణన్. జిల్లా కలెక్టర్ వద్దనున్న మెజిస్ట్రేట్, పోలీస్ అధికారాలను జిల్లా న్యాయాధికారుల పరం చేసిన వారు ఎవరు? కారన్వాలిస్. 1808లో దత్తమండలాలను పునర్విభజించి ఏ రెండు జిల్లాలుగా ఏర్పాటు చేశారు? బళ్ళారి, కడప. ఇదిగో రాయలసీమ గడ్డ, దీని కథ తెలుసుకో తెలుగు బిడ్డ గేయ రచయిత ఎవరు? Doctor C Narayana Reddy. Nandyal సభలో దత్తమండలాలకు రాయలసీమ అని పేరు ప్రతిపాదించింది ఎవరు? గాడిచర్ల హరిసర్వోత్తమరావు. 1816లో కలెక్టర్లకు గల ఏ అధికారాలు రద్దు చేశారు? న్యాయాధికారాలు. జమీందారీ విధానం లేదా శాశ్వత శిస్తు విధానాన్ని ప్రవేశపెట్టిన గవర్నర్ జనరల్ ఎవరు? Lord Cornwallis. జమీందారీ విధానం అనగా ఏమి? జమీందారులు రైతు నుండి శిస్తు వసూలు చేస్తారు. వసూలైన ఆదాయంలో 9/10 వంతు ప్రభుత్వానికి, మిగిలింది జమీందారులకు ఉండేది. జమీందారీ శిస్తు విధానాన్ని ఎప్పుడు రద్దు చేశారు? 1952వ సంవత్సరంలో మొదటి ప్రణాళికా కాలంలో జమీందారీ విధానాన్ని రద్దు చేసి భూ సంస్కరణలను అమలు చేశారు. జమీందారీ విధానాన్ని ఆంగ్లేయులు 1802లో ఎక్కడ ప్రవేశపెట్టారు? ఉత్తర సర్కారుల్లో. ఈ విధానంలో రైతు యాజమాన్యపు హక్కులు కోల్పోయి కౌలుదారుడిగా మారాడు. జమీందారీ పద్ధతిలో యాజమాన్య హక్కులు ఎవరికి ఇవ్వబడతాయి? జమీందారుకు. రైత్వారీ విధానాన్ని ఆంగ్లేయుల కన్నా ముందు భారతదేశంలో మొదటిసారిగా ప్రవేశపెట్టింది ఎవరు? షేర్షా సూర్. రైత్వారీ విధానంలో యాజమాన్యపు హక్కులు ఎవరికి ఉంటాయి? రైతులకు. రైత్వారీ విధానంలో శిస్తు ఎవరు వసూలు చేస్తారు? ప్రభుత్వాధికారులు. అలెగ్జాండర్ రీడ్ రైత్వారీ విధానాన్ని మొదటగా ఎక్కడ ప్రవేశపెట్టాడు? తమిళనాడులోని బారామహల్లో. రైత్వారీ విధానాన్ని దత్తమండలాల్లో ప్రవేశపెట్టిన వారు ఎవరు? Thomas Munro. ఎన్ని మార్క్స్ వచ్చాయో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్.